అందరికీ నమస్కారం. దానం చేయకూడని కొన్ని వస్తువులను తెలుసుకుందాం. కొన్ని దానాలు చేయడం వల్ల జీవితంలో పుణ్యాన్ని, డబ్బును, ఆనందాన్ని పొందితే, కొన్ని దానాలు చేయడం వల్ల ధనాన్ని కోల్పోయి దుఃఖాన్ని అనుభవిస్తారు. అందులో కొన్నింటిని చూద్దాం. చీపురు దానం చేస్తే ధన నష్టం, పేదరికం. కత్తెర దానం చేస్తే అపార్థాలు, మానసిక అశాంతి. కత్తులు దానం చేస్తే నిందలు, కలహాలు. పాడైన అన్నం దానం చేస్తే కోర్టు కేసులు. పాత వస్తువులు దానం చేస్తే ధనం నిల్వదు. పుల్లలు దానం చేస్తే అశుభం, కీడు. చిరిగిన దుస్తులు దానం చేస్తే దరిద్రము, అభివృద్ధి ఉండదు. ప్లాస్టిక్ వస్తువులు దానం చేస్తే జీవితంలో పాతాళానికి పడిపోతారు. చీకటి పడిన తరువాత దానం చేయకూడని కొన్ని వస్తువులు ఏమిటో చూద్దాం. పాలు, పెరుగు, డబ్బులు, పసుపు, కుంకుమ వీటిని దానం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఈ వస్తువులను పొరపాటును కూడా ఎవరికీ దానం చేయొద్దు చీకటి పడిన తర్వాత. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.